ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా చేతిని తాకి ఈ సందేశాన్ని శ్రద్ధగా విను, ఈ బాబా చెప్పే మాటలను ఆలకించు అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉందనేది మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. బాబాగారిపై పూర్తి విశ్వాసంతో ఈ వీడియోని ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నేను చెప్పే ఈ సందేశం ఏమిటనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. నువ్వు విన్నాక నీకే బోధపడుతుంది. నువ్వు కష్టపడి చేస్తున్నటువంటి పని కానీ, నీ మనస్సులో నీవు బాధపడుతూ ఉన్నటువంటి సమస్యలకు ఒక గొప్ప పరిష్కారం ఏదీ కూడా నీకు దొరకడం లేదని చాలా బాధగా ఉంది కదమ్మా. నీవు నీ యొక్క ప్రయోజనాల కోసం ఈ పనిని కూడా ఎంచుకోలేదు. నీ కుటుంబానికి సహాయంగా ఉండి కుటుంబానికి ఎంతో కొంత మేలు జరిగేటువంటి పరిస్థితిని తీసుకురావాలని నీవు ఒక మంచి పనిని ఎంచుకున్నావు. నీవు చేస్తున్నది మంచి పని, కానీ ఆ మంచి అన్నది ఎప్పుడూ కూడా మంచిగానే ఉంటుంది. చెడు ప్రచారం సమాజంలోకి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళలేదు కదా. అందువల్ల మీకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటువంటి అద్భుతమైనటువంటి సమయం రాబోతుంది. ఆలస్యం అవుతుందని ఏమీ కూడా నువ్వు బాధపడవద్దు. నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను. నీవు ప్రతిరోజు కూడా ఈ విషయం వలన దుఃఖిస్తూ ఉంటున్నావు కదా. ఎంతో కన్నీరుని వృధా చేస్తూ ఉన్నావు. చూడు బిడ్డా, నీవు విలువైనటువంటి కన్నీటిని వృధా చేయవద్దు. కన్నీరు కార్చేటువంటి పరిస్థితి నీకు ఇక ఎప్పుడూ కూడా రానివ్వను. ఏ పనికైనా సరే విజయం తోడవడానికి నేను నీకు సహాయపడతాను. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి చేస్తున్నటువంటి ప్రమాణం. నీవు అపజయం పాలైపోతావేమోనని ఎప్పుడూ కూడా భయపడవద్దు. నేను ఉండగా నీకెందుకు చెప్పు భయం? నలుగురిలోనూ నిన్ను ఉన్నతంగా నిలబెట్టేటువంటి బాధ్యత ఈ సాయిది. నీవు ఏ ప్రయోజనం కోసమైతే ఒక పనిని ఎంచుకున్నావో, ఒక పనిని మొదలుపెట్టావో ఆ ప్రయోజనం అతి త్వరలోనే పొందుతావు. నీవు అనుకున్న విధంగానే నీ కుటుంబానికి నీవు అన్ని విధాలుగా తోడుగా ఉంటావు.
నీ యొక్క పట్టుదల, దీక్ష చూసి మీ కుటుంబం నన్ను నిన్ను తప్పకుండా అభినందిస్తుంది. పట్టు వదలకుండా నీవు ఎన్ని రోజులు విజయం కోసమే తపిస్తూ ఉన్నావు కాబట్టి ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే నీలో ఉన్నటువంటి ఆ కొంచెం కూడా సహనాన్ని నువ్వు బయటకు పంపించేయి. బయటకు పంపించకుండా అసహనాన్ని బయటకు పంపించు. సహనాన్ని ఎప్పుడు కూడా నీ దగ్గరే విడిచిపెట్టకుండా ఉంచుకో. ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండు. నీవు అనుకున్నది సాధించలేము అనేటువంటి భయంతో, బాధతో కన్నిటిని వృధా చేయవద్దు. ఏ పని మీద మనసు పెట్టలేకపోతున్నావు. దేనికైనా కానీ సమయం, సందర్భం అనేది ఉంటుంది కదా. ఏ సమయం ఇప్పుడు నీ ఆరంభమవుతుందో నీకు కూడా బాగా అర్థమవుతుంది. అందువలన మీ విజయాన్ని ఒక స్థాయిలోకి చేర్చబోతున్నాను. అది ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళి నీవు ఏదైతే కోరుకుంటున్నావో, ఆ కలలు కంటూ ఉన్నావో అవన్నీ కూడా నీకు లభించేలా చేస్తున్నాను. ఇంకెప్పుడు కూడా అపనమ్మకంతో ఉండవద్దు. నా బిడ్డ దుఃఖిస్తే నా మనసు ఎంతో వేదన చెందుతుంది. నీవు నువ్వు అనుకుంటున్న అనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా విజయవంతమై నీ మనసుకు, నీకు, కుటుంబానికి ఆనందం కలిగించేలా చేస్తాయి. ఒకటి రెండు సంవత్సరాలు కాదు, కొన్ని సంవత్సరాలుగా వినాలి అని ఎదురు చూస్తున్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి ఆ శుభవార్త నీకు చేరాలి అని అంటే నీవు కూడా కాస్త ఎదురు చూడవలసినటువంటి అవసరం ఉంది కదా. నీవు ఎన్నో కలలు కన్నావు కాబట్టి, నీ తండ్రిలాగా నన్ను నిలబెట్టావు కాబట్టి తప్పకుండా నీకు కలిగే కలిగేటువంటి లాభాలన్నీ కూడా నీకు అందేటువంటి మార్గాన్ని ఏర్పరచబోతున్నాను. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక గొప్ప శుభవార్త అందించబోతున్నాను. నీకు ఉన్నటువంటి ఆర్థిక బాధలు కూడా మెరుగుపడబోతున్నాయి. ఆ బాధలు తొలగించుకోవడానికి నీవు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించి నీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ కూడా తీర్చేటువంటి మంచి ఫలితం నీకు దక్కబోతుంది. కేవలం అందుకోసమే నీకు ఈ శుభవార్త తీసుకొని వచ్చాను. నీవు అనుభవిస్తూ ఉన్నటువంటి బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బలాన్ని పొం పొందుతారు. మొదటగా అయితే నీకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిస్తాను. ఎవరికైతే నీవు బాకీ పడి ఉన్నావో, వారికి తిరిగి ఇవ్వలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావో, నీవు నీ కుటుంబం ఎన్ని రకాల బాధలు అనుభవిస్తున్నారు కాబట్టి వారి సొమ్ము వారికి చెల్లించడానికి ఈ రోజు నుండే నీకు ధనం లభించబోతుంది. కొద్ది రో కొద్ది రోజుల్లోనే నీకు ఉన్నటువంటి రుణభారం మొత్తం కూడా తొలగిపోతుంది. నీకున్నటువంటి రుణ బాధలతో తొలగిపోవడం వలన చాలా ప్రశాంతత కలుగుతుంది కదా. కాబట్టి నీ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరబోతున్నాయి.
నీ సమస్యలన్నీ కూడా నీ నుండి పారిపోతున్నాయి. నీవు కోరుకున్న విధంగా మీ సమస్యలు తొలగిపోవడానికి అవసరమైనటువంటి ధనాన్ని నీవు చేస్తున్నటువంటి పనిలో సంపాదించడానికి ఒక గొప్ప వ్యక్తిని నేను పంపిస్తాను. ఖచ్చితంగా నువ్వు అతనితో కలిసి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందుకుంటావు. మరి నీవు నాకు ఒక మాట ఇచ్చినట్లుగా అందులో కొద్ది భాగాన్ని పేదవారికి సహాయార్థం ఉపయోగిస్తావు కదూ, చేయగలవు కదూ? నాకు నీపై చాలా నమ్మకం ఉందిలే. నువ్వు ఖచ్చితంగా నేను చెప్పేటువంటి పనులన్నీ కూడా చక్కగా నెరవేరుస్తావు. నీపై నాకు ఆ నమ్మకం ఉంది. సంకల్పం గొప్పగా ఉంటే అవలీలగా విజయాన్ని నువ్వు సాధించవచ్చు. నిరాశను, నిస్పృహలు నీ విజయానికి అడ్డుగోడగా ఉన్నాయి కాబట్టి వాటిని మాత్రం ఎప్పటికీ కూడా నీ దరికి చేరనివ్వవద్దు. అనుకున్న పనులు తత్పరమే జరగాలంటే వీలు కుదిరినంతలో ప్రతి గురువారం కానీ, నీకు వీలైనటువంటి గురువారం కానీ శనగలతో దండను గూర్చి నాకు సమర్పించు. అలా కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటే నువ్వు ఉన్నటువంటి చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి. అయితే నీవు ఇలా కూడా అడగవచ్చు, బాబా మేము ధనహీనులమైతే అయినంత మాత్రాన మాకు ఇంతగా అవమానములు అనుభవిస్తూ కనీసం మేము కోరుకున్నటువంటి చిన్న చిన్న ఆనందాన్ని కూడా నోచుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి మాకు ఎందుకు కల్పించావు బాబా? మాకు డబ్బు లేకపోవడమే మాకు ఉన్నటువంటి లోపమా అని నీవు ఎన్నోసార్లు బాధపడే నా ముందు కన్నీరు కార్చావు. నీకు ఒక చిన్న విషయం చెప్పాలి. భగవంతుడు ఎప్పుడు కూడా పేదవారి వద్దనే నిత్యం ఉంటాడు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి సమస్యలు, వారు పడుతున్నటువంటి బాధలు అన్నీ కూడా స్వయంగా ఆయన చూస్తూ వారికి ప్రతి సౌకర్యం ఏదో ఒక విధంగా ఏర్పరిచేలా వారికి తోడుగా, ధైర్యంగా, అండగా ఉంటాడు. నీ మనస్సులో ఎల్లప్పుడూ కూడా నేను నిన్ను కాపాడుతానని, కాపాడుతూ ఉంటానని నీవు నమ్ముతూ ఉన్నప్పుడు మరి నీ చేతిని ఏ విధంగా వదిలిపెడతాను? సదా నీతోనే ఉంటూ మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా నా సమస్యగా స్వీకరించి భారాన్ని నాపై మోపి నీవు సుస్థిరంగా సంతోషంగా ఉండడం నేర్చుకో. అప్పుడే నీకున్నటువంటి సకల సమస్యలు తొలగించేటువంటి ఒక గొప్ప పరిష్కారం నీ ముందే ఈ సాయి ఉంచుతాడు. సంతోషంగా ఉండండి. ఈరోజు ఎప్పుడు కూడా బాబా ధైర్యం చెప్పేటువంటి మాటలను మీకు అందించబోతుంటాడు. ఎప్పుడు కూడా ఈ బాబా మీకోసమే ఈ సందేశాలను పంపిస్తుంటాడని మీరు జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు. ఈ సందేశం అనేది నీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. నువ్వు ఇక దేని గురించి బాధపడవలసిన అవసరమే లేదు. నీ సమస్యకు పరిష్కారం దొరకడం లేదని నువ్వు ఏమీ చింతించడం అవసరం లేదమ్మా. నీకు జరిగినటువంటి దానికి నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి దాంట్లో ఎదురుపడుతూ నేను అవ నిన్ను అవమానిస్తూ ఉండేవారు, నేను ఎగతాళి చేసేవారు అందరూ మీకు రాబోతున్నటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు.
వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ విజయాన్ని మాత్రం అడ్డుకోలేరు. వారు అందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వారి పోరాటంలో వారు ఏమాత్రం లాభాలను పొందలేరు. నిన్ను అవమానించవచ్చు, నీకు ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి తెలిసి కూడా నువ్వు బయటపడకుండా ఉండు. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. కాబట్టి నువ్వు ఎలా అయితే వారిని ముందు నడిపిస్తూ వాళ్ళ ముందు నటిస్తూ మంచిగా ఉంటూనే నీకు కీడు తలపెట్టాలి అని అనుకుంటున్నారు, నువ్వు అలాగే ఉండి నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా మసులుకో. ఎత్తుకు పై ఎత్తుగా వాటి నుండి బయటపడేలా ఉండాలి. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుంది. అలాంటి వారి నుండి నువ్వే నన్ను కాపాడాలి. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా అని అంటున్నావు కదమ్మా తల్లి. కానీ నీవే నన్ను గమనించడం లేదు. నన్ను కాపాడాలి తండ్రి అని ఎన్నిసార్లు చెప్పాలా చెప్పు? నా బిడ్డలు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టకు. ఒంటరిగా ఎలా విడిచిపెడతా విడిచిపెడతాను? నీ గురించి నువ్వు, నీ వాళ్ళు కానీ, నీ గురించి నువ్వు కానీ, నిన్ను ప్రేమించేవారు కానీ, నీ శ్రేయోభిలాసులు కానీ ఏదో ఒక్క క్షణం పాటైనా సరే నీ గురించి మర్చిపోవచ్చేమో కానీ ఈ సాయి మాత్రం ఎప్పుడు కూడా నిన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టలేదు. ప్రతిరోజు ఏదో ఒక ఆటంకం ఎదురవుతూ ఉంటుంది. నీకు అవసరమైనటువంటి ఆలోచనలకు తట్టే సమయాన్ని భగవంతుడు సమయం లేదా ఒక్కసారి ఆలోచించు. రోజుని, నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఈ సమస్యలను ఎందుకు ఇస్తాడు? అవన్నీ మీరుకి మీరే కొని తెచ్చుకుంటారు కాబట్టి. కొన్ని సమస్యలు మీ కర్మఫలమైతే, కొన్ని అయితే మీకు మీరుగా కొని తెచ్చుకునేటివే. ఆయన అన్ని దాంట్లకు మూలమని చెప్పి ఆయనను నిందించడం మూర్ఖత్వం అవుతుంది. పరిష్కారాన్ని మీ ముందే ఉంచుతాను. మీరు తెలుసుకోవడంలోనే ఆవేశం చేస్తారు తప్ప ఎలా తప్పించుకోవాలని అనుకుంటారు కానీ వాటి నుండి బయటపడేటువంటి పరిష్కారం కోసం ఎదురు చూడాలి ఎందుకు ఆలోచించరు? పరిష్కారం కోసం ఎదురు ఆలోచించరు కాబట్టి మీరు ఆ సమస్యను చూసి చాలా భయపడతారు. అసలు ఎందుకు భయం చెప్పండి? నేనే ఎప్పుడు మీకు తోడుగా ఉన్నాను అనే విషయాన్ని మీరు ఎప్పుడైతే మర్చిపోతారో అప్పుడే మీకు భయం అనేటువంటి ఒక భావం మీ మనసుకు ఏర్పడుతుంది. కాబట్టి ముందు మీలో ఉన్నటువంటి భయాన్ని తొలగించుకో. నేను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మీ ప్రతి పనికి అడ్డుగా నిలుస్తున్నారో వారందరికీ తప్పకుండా గుణపాఠం చెప్పాలి. కాబట్టి నీవేమీ వారితో తిరస్కరించిన విధంగా కోపంతో వారితో మాట్లాడవద్దు. ప్రేమగానే మాట్లాడు, ప్రేమగానే వారిపై గెలువు, ప్రేమతోనే వారిని ఎదురించు. తప్పకుండా నీవు విజయం సాధిస్తావు.
నీవు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి ఆ కలలు ఖచ్చితంగా నెరవేరుతాయి. తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నీకు పుష్కలంగా దొరుకుతుంది. అది కూడా కేవలం కొన్ని రోజుల్లోనే దొరుకుతుంది. కాబట్టి ఎలాంటి ఆలోచనలు చేయకుండా, దేనికి భయపడకుండా, నీ ప్రయత్నాలను నీవు మానకుండా చేస్తూ ఉండు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక మరలా మరలా ఆలోచించుకుంటూ ఎందుకు ఉండొద్దు. ఎందుకంటే నీ వెంట నేను ఎప్పుడు తోడుగానే ఉంటాను. నీ మనసుకు భయం కలిగినా, లేదంటే నీవు ఒంటరిగా ఉన్నావని నీ మనసుకు అనిపించినా సరే, సాయి అని ఒక్క పిలుపు పిలిస్తే చాలు, వెంటనే సప్త సముద్రాలైన దాటి నీ పక్కనొచ్చి నేను నిలబడతాను. ఎప్పుడూ మంచి జరుగుతుంది. కాకపోతే ఆలస్యం జరిగిపోతుంది. జరగబోయే దాని గురించి ఆలోచించు. విజయాన్ని ఏ విధంగా పొందు పొందుతావన్నది మీ మనసుకు ముందే ఒక సంకేతాన్ని తెలియచేస్తాను. తప్పకుండా ఆ విజయ తీరాలకు నువ్వు చేరిన నాడు ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఇన్ని రోజులు నరకానందానికి పొందారో వాళ్ళందరికీ కూడా నీ విజయమే ఒక పెద్ద గుణపాఠంగా మారబోతుంది. ఇప్పుడు నీవు ఓపికతో ఉండడం వలన అదే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. నిజంగా నేను చే చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. నువ్వు నాపై అపరిమితమైనటువంటి, నేను ఏమీ కోరుకోను, నాపై పెంచుకున్నటువంటి ప్రేమ భక్తిని నేను ఏదో ఒక విధంగా మీకు రుణం ఇచ్చి తీర్చుకోవాలి కదా. కాబట్టి మీ సమస్యలను నా యొక్క సమస్యగా భావిస్తాను. మీ సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తూ నేను మురిసిపోతూ ఉంటాను. నీకంటూ సరైనటువంటి గుర్తింపు లేక చూసేవారికి కొందరికి చులకన కావచ్చు. కాబట్టి అలాంటి వాటి గురించి నువ్వు ఎక్కువగా బాధపడొద్దు. ఆలోచనతో సమయాన్ని వృధా చేయవద్దు. అలాంటి వారికి తగినటువంటి బహుమతి కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు, అలాగే భయపడవద్దు. నువ్వు విజయవంతంగా నువ్వు అనుకునేటువంటి పనిలో విజయాన్ని పొందుతారని మరలా ఒకసారి మీకు ఈ సాయి గుర్తు చేస్తున్నారు. నీ కల నెరవేరబోతుంది. ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. గుర్తుంచుకోండి, కీడు తలపెట్టాలని చూస్తున్నా సరే వారి ఆటలు మాత్రం ఇక సాగనివ్వను. సంతోషంగా ఉండు అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారి వీడియోని అందరూ చక్కగా వినొచ్చు. వినడమే కాదు, ఇంకొంతమందికి కూడా తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.